మనం పెంచే అన్ని రకాల పూల మొక్కలకి పువ్వులు పెద్ద సైజులో రావడానికి మట్టి భాగం అనేది మంచి సేంద్రియ ఎరువుని కలిగి ఉండాలి. మట్టి భాగంలో పోషక విలువలు ఎక్కువగా ఉన్నప్పుడు సూక్ష్మ స్థూల పోషకాలు అనేవి మంచిగా లభించినప్పుడు సీడ్స్ పడిన వెంటనే వాటి మొత్తం నుంచి గ్రోత్ అనేది ఎక్కువగా రావడానికి ప్రతి రకం పూల మొక్క నుంచి పువ్వులు గుత్తుల్లో రావడానికి ఆస్కారం అయితే ఉంటుంది. చిన్న చిన్న చిగుళ్ళు వెంటనే స్టార్ట్ అవ్వాలి అన్న గులాబీ మొక్కలకి ఎర్రటి చిగుళ్ళు అనేవి వెంటనే స్టార్ట్ అవ్వడానికి మొక్క యొక్క మొదలు అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఆ మొక్క మొదలు భాగానికి వేరు భాగం కాలకుండా వేరు భాగం పూర్తిగా మంచి రీతిలో స్ప్రెడ్ అయ్యి మొక్క సంవత్సరాల పాటు హెల్దీగా చిన్న చిన్న మొక్కల నుంచే మనకి గుత్తుల్లో ఫ్లేవరింగ్ అనేది వచ్చే విధంగా ఈరోజు మంచి కషాయం టాపిక్గా మీ ముందుకు తీసుకొచ్చాను. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. అందరూ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వీడియోని చూస్తున్నప్పుడు లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా విజిట్ చేసి వీడియోస్ని వాచ్ చేస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం స్కిప్ చేయొద్దు అని చెప్పేది, చాలామంది పై పైన చూసేసి సో మళ్ళీ అదే డౌట్స్ అనేవి రిపీట్ చేయడం జరుగుతుంది. సో మన పూల మొక్కలు హెల్తీగా ఉండాలి అంటే మీరు ఒక్క వీడియో కూడా స్కిప్ చేయకుండా జస్ట్ ఒక్క వీడియో చూసినా కానివ్వండి, అందులో ఉన్న టిప్స్ మీరు ఫాలో అయితే మీ మొక్కలకి ఎటువంటి ప్రాబ్లం అనేది రాదు. మొక్కలు ఎలాగైతే మన వీడియోలో హెల్తీగా చిన్న చిన్న మొక్కలకి హెవీ ఫ్లేవరింగ్ అనేది మీరు చూడడం జరుగుతుందో అలాగే మీ దగ్గర కూడా రావడం జరుగుతుంది. సరేనా? ప్రతి రకం మొక్కకి మీరు ఈ ఫర్టిలైజర్స్ కానివ్వండి, కషాయాలు, పెస్టిసైడ్స్ అనేవి అందించవచ్చు. అటువంటి వాటిలో ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. సరేనా? సో ఇప్పుడు ఇటువంటి పెద్ద పెద్ద లీవ్స్ రావడానికి మనం రీసెంట్ డేస్లో గులాబీ మొక్కలు మొత్తాన్ని కూడా ముదిరిపోయిన ఆకులు తీసేయడం జరిగింది. సో వాటి నుంచి ఎర్రటి చిగుళ్ళు అనేవి ఎంత మంచిగా స్టార్ట్ అయిపోయాయి. అదేవిధంగా మొగ్గలు కూడా స్టార్ట్ అవ్వడం జరిగింది. కనకాంబరం మొక్కలుకి పువ్వులు అనేవి కూడా, అదేవిధంగా కాకడ మొక్కలకి కూడా ఇటువంటి పువ్వులు అద్భుతంగా రావడానికి ఆ యూటిలైజ్ అవుతున్న ఫర్టిలైజర్లో భాగంగా ఆ ఫర్టిలైజర్ ఎలా వర్క్ అవుతుంది, ఆ ఫర్టిలైజర్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది చూద్దాం. చిర్రికూర కషాయం అండి. కషాయాలలో నేను మీకు గోంగూర కషాయం, తోటకూర, మెంతి కూర, ఆకుకూరలకి సంబంధించి అన్ని రకాల కషాయాలు మీతో షేర్ చేశాను. అందులో భాగంగా చిర్రికూర అందరికీ తెలిసిందే, చిర్రికూర అంటే ఏంటి అనేది. సో ఈ చిర్రికూర అనేది ఎస్పెషల్లీ ఏ ఆకుకూరతో అయినా కానివ్వండి మీరు కషాయం ప్రిపేర్ చేయొచ్చు. బట్ ఆకుకూరతో మీరు కషాయం ప్రిపేర్ చేసుకునేటప్పుడు డైల్యూట్ ప్రాసెస్ అనేది చాలా అవసరం. కషాయం కానివ్వండి, ఫర్టిలైజర్ కానివ్వండి, మిక్సీ పట్టేసి డైరెక్ట్గా ఏదైతే ఆకుకూర తీసేసుకుంటారో ఆ ఆకుకూర మొత్తం కూడా డైరెక్ట్గా మిక్సీ పట్టేసి వాటర్ డైల్యూట్ ప్రాసెస్ చేసి ఇస్తున్నట్లయితే 1 లీటర్కి 10 లీటర్ల వాటర్ కంపల్సరీ డైల్యూట్ ప్రాసెస్ చేయండి. వీక్లీ వన్స్ ఇస్తున్నాం కాబట్టి మన వేరు భాగం ఇందులో ఎక్కువగా ఐరన్, వైటమిన్స్, కార్బోహైడ్రేట్స్ ఎక్కువగా ఉండడం జరుగుతుంది. ఇది ఎస్పెషల్లీ మట్టి భాగాన్ని సారవంతం చేయడానికి ప్లస్ పెస్ట్ అటాకింగ్ రాకుండా ఉండడానికి చూసుకుంటుంది. సో ఆ భాగంలో వీటిని ఎక్కువగా మనం ఇచ్చేస్తున్నట్లయితే వేరు భాగం కాలిపోయే ఛాన్సెస్ కూడా ఉంటాయి. కాబట్టి వీటిని డైల్యూట్ ప్రాసెస్ అనేది చేయండి. ఇప్పుడు ఈ చిరికూర కషాయం వచ్చేసి 2 కట్టలు తీసేసుకున్నాను. వాటిని ఇలా కట్ చేసేసుకొని 2 లీటర్ల వాటర్లో మామూలుగా బాయిల్ చేసుకుంటాం కదా, సో అలా బాయిల్ చేయండి. ఆ 10 మినిట్స్ 5 మినిట్స్ పెట్టాల్సిన అవసరం లేదు. నార్మల్గా బాయిల్ చేసేసుకొని పక్కన పెట్టేసేయండి. పూర్తిగా చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత వీటి మొత్తాన్ని కూడా పిండేసేయండి. ఈ పిండేసిన మొత్తాన్ని కూడా కంపోస్ట్ బిన్లో యాడ్ చేయండి. నేను కంపోస్ట్ ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి ఇది కంపోస్ట్ బిన్లో యాడ్ చేయడానికి కషాయం రూపంలో ఇస్తున్నాను. దీన్ని మళ్ళీ 2-3 రకాలుగా ఇవ్వచ్చు. ఒకటే ప్రాసెస్ ఈ 2-3 రకాలుగా ఇచ్చే ప్రాసెస్ ఒకే వీడియోలో మీతో షేర్ చేసినట్లయితే మీకు కన్ఫ్యూజన్ అనేది ఎక్కువగా ఉండడం జరుగుతుంది. అందుకనేసి జస్ట్ ఈ వీడియోలో కషాయం రూపంలో నేను తీసేసుకోవడం జరుగుతుంది. సో వీటిని కంపోస్ట్ బిన్లో వేసేయచ్చు, లేదా ఏదైతే మట్టి భాగానికి మీరు పోషక విలువలు అనేవి తక్కువగా ఉంటున్నాయి అంటే మొగ్గలు అనేవి తొందరగా రావట్లేదు, చిగుళ్ళు తొందరగా రావట్లేదు అని అనుకుంటున్నారో వాటికి జస్ట్ నార్మల్గా ఇవి తీసేసుకున్న వాటి మొత్తాన్ని కూడా పైనే వేసేసేయండి. ప్రాబ్లం ఏమీ లేదు. ఇలా వేసేసేయండి. జస్ట్ 2 డేస్లోనే డీకంపోజ్ అయిపోతుంది. మంచి ఎరువు అయితే రెడీ అవుతుంది. ఇలాగా మనం ఈ వాటర్ మొత్తాన్ని కూడా తీసేసుకుందాము. ఒక కట్ట తీసేసుకుంటే 1 లీటర్ వాటర్ అనేది యాడ్ చేయండి. ప్లస్ వీటికి వేరు భాగం అనేది ఉండడం జరుగుతుంది కదా, సో ఆ వేరు భాగాన్ని వేయొద్దు. ఇందులో వేరు భాగం తీసేసి కంపోస్ట్ బిన్లో యాడ్ చేయండి. సో మనకి వాటర్ చూసారా ఎంత థిక్ టానిక్లా ఉందో. ఇది చాలా చాలా హెవీ న్యూట్రిషన్స్ని కలిగి ఉన్న కషాయము. సో ఇప్పుడు దీన్ని 2 లీటర్స్ మనం వేసేసుకున్నాం కాబట్టి 20 లీటర్స్. సో లీటర్కి 10 లీటర్ల చొప్పున నార్మల్ వాటర్లో యాడ్ చేసుకొని డైరెక్ట్గా మొక్క యొక్క మట్టి భాగంలో అందించేసుకోవచ్చు. అదేవిధంగా మొక్క మొత్తానికి కూడా స్ప్రే ప్రాసెస్ చేయొచ్చు, స్ప్రేయర్లో వేసేసుకొని, లేదా హ్యాండ్తో షవర్ ప్రాసెస్ అనేది చేయొచ్చు. వీటి వల్ల ఎటువంటి డస్ట్ ఉన్నా క్రిములు ఉన్నా పోవడం జరుగుతుంది. ప్లస్ మన లీవ్స్కి, మొగ్గలకి ఎక్కువ పోషక విలువలు అనేవి లభించి స్ట్రాంగ్గా గ్రోత్ అవ్వడానికి హెల్ప్ఫుల్ అవ్వడం జరుగుతుంది ఈ కషాయం. ఇప్పుడు ఈ వాటర్ని మనం నార్మల్ వాటర్లో కలుపుకుందాము. సో ఇక్కడ మనం 10 లీటర్ల నీళ్ళు అయితే తీసేసుకున్నాము. ఇందులో సగం నీళ్ళు మనం ఇందులో కలుపుకుందాము. మిగతా సగం ఇంకో 10 లీటర్ల వాటర్లో యాడ్ చేసుకుందాము. సో మన మొక్కలకి మంచి న్యూట్రిషన్స్ ఉన్న ఫుడ్ అయితే రెడీ అయిపోయింది. ఇటువంటి కషాయాన్ని మనం అన్ని మొక్కలకి ఎంతైతే మన పూల మొక్కలకి వాటరింగ్ అవసరం అవుతుందో అంత మాత్రమే యాడ్ చేయండి, ఎక్కువ అవసరం లేదు. దీన్ని ఎనీ సీజన్లో మీరు ఇవ్వచ్చు. ఇలా మనం అన్ని మొక్కలకి అందించేసుకుందాము. పైనుంచి కూడా ఇలా వేసేయచ్చు. చూసారా, ఈ ప్రాసెస్లో మీరు షవర్ ప్రాసెస్ చేసుకున్నట్లయితే మీకు ఎలాగైతే అవి ఒక మంచి అట్రాక్టివ్గా లీవ్స్ అనేవి కనిపిస్తున్నాయో అంత అట్రాక్టివ్గా చాలా పెద్ద పెద్ద సైజులో లీవ్స్ అనేవి రావడం జరుగుతాయి. సరేనా? సో ఇలాగా మనం అన్ని మొక్కలకి అందించేసుకున్నాము. మీరు ఈ కాండం భాగం అనేది చూడొచ్చు. ప్రతి ఒక్క ఫర్టిలైజర్ మన పూల మొక్కలకి అందిస్తా ఆ వీడియో అనేది మీ దగ్గరికి తీసుకొని రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో నేను ఇంకా వేరేగా స్పెషల్గా కేర్ అనేది తీసుకోను సపరేట్గా. సో ఏదైతే నేను కేర్ తీసేసుకుంటా ఉంటానో అవి వెంట వెంటనే మీతో షేర్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే మా దగ్గర ఎలాగైతే ప్లాంట్స్ అనేవి ఉండడం జరుగుతున్నాయో మీ దగ్గర కూడా ప్లాంట్స్ అదే విధంగా ఉండాలి అనేసి షేర్ చేసేస్తాను. సో షేర్ చేసిన తర్వాత మళ్ళీ వేరేగా సపరేట్గా చేయడం అనేది ఉండదు. సో అటువంటి వీడియోస్ అండ్ మనకి చనిపోతున్న మొక్కల్ని కూడా ఎంతో హెల్తీగా మనం గ్రో చేసుకోవడం జరిగింది. అన్ని రకాలు లైక్ ఇక్కడ మీరు చూడొచ్చు. సో ఎంత పెద్ద సైజులో మనకి మొక్క అనేది వచ్చేసింది అండ్ చాలా చాలా చిన్న కుండి. నేను అన్ని మొక్కలకి వాటరింగ్ చేసి మీతో కలుస్తాను. అదేవిధంగా ఇక్కడ మీరు చూడొచ్చు yellow plant, yellow flower plant.
నెక్స్ట్ వచ్చేసి మన గులాబీ మొక్కకి మనం రీసెంట్ డేస్లో మొత్తం ముదిరిపోయిన ఆకులన్నింటినీ కూడా తీసేయడం జరిగింది. చిగుర్లు చూడండి ఎంత మంచిగా స్టార్ట్ అయిపోయాయో. అండ్ మనము కట్ చేసేసి ఒక మొక్క అయితే వేసాము, ఒక స్టెమ్ అయితే వేసాము. అది ఎంత స్ట్రాంగ్గా ఉందో ఇప్పటి వరకు. నార్మల్గా మనము మొక్క నుంచి స్టెమ్ని కట్ చేసినప్పుడు అది ఢీలా పడిపోవడం జరుగుతుంది. అంటే ఇంకా ఆ కొమ్మ అనేది బతకదు అనేసి. మనకి ఇన్ని రోజుల తర్వాత కూడా ఇంత హెల్దీగా ఉంది అంటే అది కన్ఫామ్గా వేరు భాగం అనేది రావడం జరుగుతుంది. మళ్ళీ ఇంకో కొత్త మొక్క అనేది రెడీ అవుతుంది. మన పూల మొక్కలన్నిటికీ కూడా మనము వాటరింగ్ అయితే చేసేసుకున్నాము ఈ కషాయాలతో. ఇంకా ఫైనల్గా ఫ్లవరింగ్ చూసేసుకుందాము. చూసారా, ఇవి వీటికి మొగ్గలు ఎంత మంచిగా స్టార్ట్ అయ్యాయో. ఈ ప్లాంట్ కూడా అన్హెల్దీ ప్లాంట్, ఎంత మంచిగా హెల్దీగా చేసుకున్నాము. అండ్ చాలా చాలా ఫ్లేవర్స్ అనేవి కూడా మనం తీసుకున్నాము. ఇప్పుడు ఇంకా ఇంకా ఎక్కువ స్టెమ్స్, ఎక్కువ మొగ్గలు అనేవి స్టార్ట్ అయిపోతున్నాయి. వాటికి రీజన్ ఒకటేనండి, మనం టైం టు టైం కేర్ తీసేసుకోవడం. అంటే ఇది కూడా నేను కట్ చేశాను. ఈ కట్ చేసిన వీడియోస్ కూడా మన ఛానల్లో ఉన్నాయి. ఎంత గుబురుగా వచ్చేసిందో, మళ్ళీ మొగ్గలు అనేవి ఎంత హెల్దీగా స్టార్ట్ అయిపోయి. సో పింక్ ఫ్లవర్స్, చాలా చిన్న చెట్టు అండ్ గుబురు మీరు చూడొచ్చు. ఒకటే స్టెమ్కి 2 ఫ్లవర్స్, ఇవన్నీ కూడా orange flower and red flower. ప్రతి మొక్క కూడా ఫ్లేవరింగ్ అయితే కంపల్సరీగా రెగ్యులర్గా ఉండడం జరుగుతుంది. సో మళ్ళీ 2 ఫ్లవర్స్ అండ్ గుత్తులు గుత్తులుగా మీరు మొగ్గలు చూడొచ్చు. ఇవి మళ్ళీ మనకి టుమారోకి వచ్చే ఫ్లేవర్. అండ్ మళ్ళీ ఇక్కడ ఇంకో ఫ్లేవర్ చూడొచ్చు మీరు. టుమారోకి రెడీ అయ్యే మొగ్గ ఎంత పెద్ద సైజులో ఉంది చూసారా. సో ఇది కూడా మనకి కుంకుమ ఫ్లేవర్. ఇది కూడా చాలా అన్హెల్దీ ప్లాంట్, ఎంత హెల్దీగా చేసేసుకున్నాము. ప్రివ్యూస్ అన్ని వీడియోస్లో ఉన్నాయి ప్లాంట్స్ గురించి, మొత్తం టోటల్ కేర్. మట్టి భాగం సారవంతంగా ఉండాలి అంటే ఎస్పెషల్లీ కిచెన్ వేస్టేజెస్ ఎక్కువగా వెళ్తూ ఉండాలి ఫ్రెండ్స్. ఫ్లేవర్స్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఈ ఫ్లేవర్స్ అన్నిటిలో మీకు ఏ ఫ్లేవర్ నచ్చిందో కూడా కామెంట్ చేయండి తప్పకుండా, సరేనా. నెక్స్ట్ మన వైట్ రెక్క మందారాలు ఫ్రెండ్స్ అండ్ పింక్ కనకాంబరాలు చూడొచ్చు మీరు ఎంత మంచిగా స్టార్ట్ అయ్యాయో. అండ్ మళ్ళీ ఇక్కడ నుంచి కొత్తవి కూడా స్టార్ట్ అయిపోతున్నాయి చూసారా.
నెక్స్ట్ మన కాకడాలు చూడండి, స్మెల్ చాలా బాగా వస్తుంది తెలుసా, సెంట్ స్మెల్ వస్తుంది మనకి. సెంటి గులాబీ ఉంటుంది కదా, సో ఆ స్మెల్ వస్తుంది. ఎంత మంచిగా ఉన్నాయి చూడొచ్చు మీరు. ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. క్లస్టర్ ఫ్లేవర్స్ మళ్ళీ మనకి న్యూగా స్టార్ట్ అవుతున్నాయి. ఒకటైతే అయిపోయింది, ఇదిగోండి ఇదంతా అయిపోయింది మొత్తం కూడా. మళ్ళీ న్యూగా స్టార్ట్ అవుతున్నాయి ఇవన్నీ కూడా. అయిపోయిన చోట వెంటనే కట్ చేసేసుకుంటే మనకి న్యూగా స్టార్ట్ అవుతాయి. ఇక్కడ కూడా మీరు చూడొచ్చు, చాలా చిన్న ప్లాంట్, లీవ్స్ చూడొచ్చు అండ్ చాలా చిన్న ట్రే ఇది. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. గార్డెనింగ్కి సంబంధించి ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. తప్పకుండా వాటికి రిలేటెడ్ వీడియోస్ అనేవి వెంట వెంటనే రావడం జరుగుతుంది. సో మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి అబ్బా, సరేనా? మళ్ళీ కలుద్దాం.